నమస్తే, మీరు చూస్తుంది PVR news. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం.
Welcome to PVR news. Macherla పట్టణంలోని 24వ వార్డుకు చెందిన వైసీపీ కార్యకర్త బండారు శ్రీనివాసరావు అనారోగ్యంతో బాధపడుతున్న విషయం తెలుసుకున్న వైసీపీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయనను పరామర్శించారు. శ్రీనివాసరావు అనారోగ్యానికి గల కారణాలు అడిగి తెలుసుకుని పిన్నెల్లి ఆయనకు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. Welcome to PVR news. స్వచ్ఛత అనేది కేవలం ప్రభుత్వం బాధ్యత మాత్రమే కాదని ప్రతి పౌరుడి బాధ్యత అని మాచర్ల పట్టణ సిఐ వెంకటరమణ అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మాచర్ల పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాలు, పార్కింగ్ స్థలాలను పోలీసులు స్వయంగా శుభ్రపరిచారు. మాచర్ల పట్టణం పర్యావరణ రహితంగా ఉండేందుకు పోలీసు శాఖ ముందుండి ఆదర్శంగా నిలుస్తుందని సిఐ వెంకటరమణ తెలిపారు. Welcome to PVR news. Macherla పట్టణంలోని వడ్డెర బజారులో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంకు ఎన్టీపీసీ సంస్థ ఆధ్వర్యంలో 2 డస్ట్బిన్లు అందజేశారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్యాన్ని ప్రోత్సహించే ఉద్దేశంతో డస్ట్బిన్లు అందజేసినట్లు ఎన్టీపీసీ డీజీఎం దివాకర్ తెలిపారు. ఈ సందర్భంగా డీజీఎం దివాకర్ మాట్లాడుతూ మాచర్ల మండల పరిధిలోని భైరవనిపాడు, తాళ్లపల్లి గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప్పుతోల గోవిందరాజులు, ఓరుగంటి చెన్నకేశ్వరరావు, కొమెర శ్రీనివాసరావు, ఏడుకొండలు పలువురు పాల్గొన్నారు. Welcome to PVR news. పల్నాటి వీరుల ఉత్సవాల కోసం కారంపూడిలో ఏర్పాటు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. దక్షిణ కాశీగా భావించే నాగులేరులో శుభ్రత పనులు వేగవంతం అయ్యాయి. ఈ నెల 19వ తేదీ నుంచి 5 రోజుల పాటు జరిగే ఉత్సవాలకు భారీగా భక్తులు రానుండటంతో ఎంపీడీఓ శ్రీనివాస్ రెడ్డి, తహసీల్దార్ వెంకటేశ్వర్లు నాయక్ పర్యవేక్షణలో చెత్త తొలగింపు, స్థానఘట్టాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. నీటి శుభ్రతకు బ్లీచింగ్ చల్లటం, ప్రమాదాల నివారణకు బారిగేట్లు ఏర్పాటు చేశారు. Welcome to PVR news. భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ 137వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ మాచర్ల వారి ఆధ్వర్యంలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాచర్ల పట్టణంలోని శ్రీశైలం రోడ్డులో గల స్వామి వివేకానంద సేవా ఆశ్రమం పక్కన ఉన్న చెంచు కాలనీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ట్రస్ట్ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి తెలిపారు. చెంచు కాలనీలో చిన్నారులు పెద్దలతో కలిసి పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. Welcome to PVR news. దుర్గిలోని గ్రంథాలయ 58వ వారోత్సవాలలో భాగంగా విద్యార్థులకు కంప్యూటర్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు గ్రంథాలయంలో చదువుకునే సమయంతో పాటు కంప్యూటర్పై కూడా అవగాహన కలిగి ఉండాలని పులిబండ్ల వేణుగోపి సూచించారు. నేటి ప్రపంచంలో కంప్యూటర్ పరిజ్ఞానం ఎంతో అవసరమని, దీనివల్ల విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందని పేర్కొన్నారు.
Welcome to PVR news. బాలల హక్కుల పరిరక్షణ అనేది సామాజిక బాధ్యత అని పల్నాడు జిల్లా మహిళా సంక్షేమ శాఖ శిశు సంరక్షణ విభాగం అధికారిని శైలజ అన్నారు. మాచర్ల మండలం కొప్పునూరు గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో బాలల దినోత్సవం కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాలల హక్కుల పరిరక్షణలో ప్రభుత్వం, తల్లిదండ్రులతో పాటు సమాజం కూడా భాగస్వామ్యం కావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయురాలు ఐవి నాగమణి, ఐసిడిసి సూపర్వైజర్ అన్నపూర్ణ, దుర్గా, నాగేంద్రమ్మ, పాఠశాల అధ్యాపకులు పాల్గొన్నారు.
Welcome to PVR news. Durgi మండలంలోని కాకిరాల గ్రామంలో శ్రీ లక్ష్మీ అమ్మవారి 15వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి తెల్లవారుజాము నుంచి కుంకుమ అర్చన కార్యక్రమాలు నిర్వహించారు. రాత్రి 7 గంటల నుంచి 11 గంటల వరకు భజన కార్యక్రమాలు నిర్వహించారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు లక్ష్మయ్యచారి, ఆలయ ధర్మకర్త మిరియాల వెంకటేశ్వర్లు, రామాంజనేయులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. Welcome to PVR news. Macherla మండలం తాళ్లపల్లి గ్రామంలో జరుగుతున్న ఆవాస 2.0 సర్వే కార్యక్రమాన్ని housing DE Balaji Naik, AE Satuluri Maryadasu పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొంత స్థలం ఉండి ఇల్లు లేని అర్హులైన లబ్ధిదారులు తమ వివరాలను, స్థలానికి సంబంధించిన వివరాలను ఆవాస్ యాప్లో నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ యాప్లో నమోదు చేసుకున్న వారికి మాత్రమే పక్కా గృహాలు మంజూరు అవుతాయని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో work inspector Ali, engineering assistant Sai Priya పాల్గొన్నారు. Welcome to PVR news. పుస్తక పఠనం ద్వారా విద్యార్థులు తమ విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని గణనీయంగా పెంపొందించుకోవచ్చని మాచర్ల శాఖ గ్రంథాలయం ఇన్ఛార్జి మాచర్ల మెర్సీ అన్నారు. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మాచర్ల గ్రంథాలయంలో పుస్తక పఠన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనలో కాంపిటేటివ్ బుక్స్, ప్రముఖుల జీవిత చరిత్రలు, ఆధ్యాత్మిక గ్రంథాలు, రామాయణం, మహాభారతం, భాగవతం, నీతి కథలు వంటి పలు రకాల పుస్తకాల విశిష్టతను విద్యార్థులకు వివరించారు. Welcome to PVR news. Bhagwan Birsa Munda 150వ జయంతి సందర్భంగా విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో RDSS ద్వారా PM జుగా పథకం ద్వారా నాగులవరం చింతలతండ గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభలలో ఆయా పంచాయతీలలో మౌలిక విద్యుత్ సదుపాయాలు లేని ప్రజలందరికీ లబ్ధి చేకూరేలా సుమారు 32 లక్షలు ఖర్చు చేసి నూతన సదుపాయాలు ఏర్పాటు చేశారు. 2 పంచాయతీల్లో 107 విద్యుత్ స్తంభాలు, 2 సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసి 144 మంది లబ్ధిదారులకు సర్వీస్ వైర్లు, బోర్డులు, మీటర్లను ఉచితంగా అందజేసినట్లు ఏడీఏ రామయ్య తెలిపారు.
Welcome to PVR news. Swachhandhra కార్యక్రమం ద్వారా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు స్పష్టం చేశారు. మాచర్ల పట్టణంలోని జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినులకు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఆయన మాట్లాడుతూ ఇంటి పరిసరాలు శుభ్రపరచుకోవాల్సిన బాధ్యత మనదే అన్నారు. మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారని, వ్యాధులు దరిచేరకుండా ఉంటాయని కమిషనర్ వేణుబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ అల్లి సురేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు. Welcome to PVR news. Lok Adalat ద్వారా ఎక్కువ కేసులు పరిష్కరించేందుకు న్యాయవాదులు, అధికారులు కృషి చేయాలని మండల న్యాయ సేవా committee chairman Macherla civil judge Srinivas Kalyan పిలుపునిచ్చారు. మాచర్ల కోర్టులో బ్యాంకు మేనేజర్లు, బ్యాంకు న్యాయవాదులతో, స్థానిక న్యాయవాదుల సంఘం సభ్యులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సివిల్ జడ్జి శ్రీనివాస్ కళ్యాణ్ మాట్లాడుతూ డిసెంబర్ 13వ తేదీన జరగనున్న జాతీయ లోక్ అదాలత్లో సాధ్యమైనన్ని ఎక్కువ కేసులు పరిష్కరించడానికి బ్యాంకు మేనేజర్లు, న్యాయవాదులు, పోలీసు శాఖ, మాచర్ల మండల సేవా కమిటీ మాచర్లకు సహకరించాలని ఆయన సూచించారు. ఆ సంఘం అధ్యక్షులు రమేష్ బాబు, ప్రభుత్వ న్యాయవాది గంగుల శ్రీనివాసరావు, గండ్రకోట శ్రీనివాసరావు, పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు. Welcome to PVR news. Macherla పట్టణంలోని ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రత, ట్రాఫిక్ నియమాలపై పట్టణ సిఐ వెంకటరమణ అవగాహన కల్పించారు. సిఐ వెంకటరమణ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణలో ఆటో డ్రైవర్ల పాత్ర కీలకమన్నారు. డ్రైవర్లు తప్పనిసరిగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకోవాలని సూచించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే జరిమానా విధిస్తామని సిఐ వెంకటరమణ హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్, వాహన పత్రాలు తప్పనిసరిగా దగ్గర ఉంచుకోవాలని, అతివేగంగా వాహనాలు నడిపితే చర్యలు తప్పవని సిఐ హెచ్చరించారు. Welcome to PVR news. Vijayapuri సౌత్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 1984-85 సంవత్సరం బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. అనంతరం పాఠశాలలో 6 నుంచి 10వ తరగతి విద్యార్థులకు, ప్రతి తరగతిలో టాప్ 10 విద్యార్థులకు బిగ్ హెల్ప్ గోల్డెన్ స్టార్ అవార్డును సంస్థ చైర్మన్ షేక్ చాంద్ పాషా అందించారు. అలాగే నాడు పాఠశాలలో చదువుకున్న మధుర జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. విద్యార్థులందరూ కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని బిగ్ హెల్ప్ సంస్థ చైర్మన్ షేక్ చాంద్ పాషా ఆకాంక్షించారు. అనంతరం పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రధానోపాధ్యాయురాలు జ్యోతి, ఎంఈఓ కోటేశ్వరరావు, పాత్రికేయులు పగిడిపల్లి విజయ్, PVR యాదవ్, ఉప్పులపాటి కళ్యాణ్ కుమార్లను సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును.
మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా SKBR college పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod, MBBS MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9494076091. Proprietor Narasimha Reddy.